ఈరోజు మన మూవీ గ్లిమ్స్ అయితే మిరాయ్ అనమాట. ఈ మూవీ భారీ అంచనాలతో వరల్డ్ వైడ్ రిలీజ్ చేసేలా ఉన్నారు. సెట్స్ అండ్ బ్యాక్గ్రౌండ్ అయితే మస్తు ఉంది. ఇంకా మెయిన్ పార్ట్ మన హీరో గారు తేజ. ఇలా చెప్పడం కంటే కూడా మన హనుమాన్ మూవీ అంటే అందరికీ తెలుస్తుందేమో కదా. స్టోరీ వైజ్ అయితే అశోకుడు యుద్ధం చేసినప్పుడు, అంటే మన అశోక్ చక్రవర్తి ఉండేవాళ్ళు కదా, ఆయన యుద్ధం చేసినప్పుడు అనమాట. అప్పుడు యుద్ధం చేసినప్పుడు వెలువడిన గ్రంథాలంట, దాని గురించి మూవీ మొత్తం. ఇదేదో వెరైటీ గ్రంథాల్లో ఉన్నాయి, మనుషులు ఏకంగా డైరెక్ట్ దేవుళ్ళు చేస్తాయంట. దాన్ని విలన్ చేతిలో పడకుండా చేయడానికి 9 మెంబర్స్ యోధులు, వాళ్ళల్లో మెయిన్ రోల్ మన హీరో. ఈ టోటల్ సినారియో ఏంటంటే నాకైతే బ్రహ్మాస్త్రం మూవీని అటు తిప్పి ఇటు తిప్పి తీసేసారేమో అనిపిస్తుంది. కానీ ఒక ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఫైట్ సీక్వెన్స్ చైల్డిష్గా లేకుండా చాలా బాగున్నాయి. అయినా మన హీరో గారికి ఇలాంటి కాన్సెప్ట్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ అనుకుంటా కదా. ఇంతకు ముందేమో జాంబిరెడ్డి, ఆ తర్వాత హనుమాన్, ఇప్పుడేమో మిరాయ్, అన్నీ సూపర్ హీరోలు లాంటివే. సర్లేండి, కానీ మనం ఈ మూవీ చూడాలంటే మాత్రం ఇంకా 1 ఇయర్ ఆగాలంట. అంటే ఏప్రిల్లో రిలీజ్ చేస్తారంట 2025. అదే కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంది, కానీ ఏం చేస్తాం, వెయిట్ చేయాలి. ఈ రోజుకైతే అంతే. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. టాటా, బాయ్.